అంశ ఓయూ అధ్యక్షులు Nama Saidulu.
ఈరోజు ఉమ్మడి నల్గొండ జిల్లా సూర్యాపేట కొత్త జిల్లా కేంద్రంలోని మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో రోస్టర్ విధానంలో మాల విద్యార్థులకు మాలలకు భవిష్యత్తులో జరిగే అన్యాయంపై ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. ఈ మాల సంఘాల జేఏసీ చైర్మన్ మందాల భాస్కర్ అన్న, అలాగే హైదరాబాద్ జిల్లా అధ్యక్షులు బేర బాలకృష్ణ అన్న, నల్గొండ జిల్లా నాయకులు అన్న తాళ్లపల్లి రవన్న, అట్లే వేనన్న, గాజుల పున్నమ్మ, ఉస్మానియా యూనివర్సిటీ నాయకులు మాదాస్ రావులు ఈ కార్యక్రమంలో మీడియా మిత్రులు అందరికీ ప్రత్యేకమైన ఈ మధ్యాహ్నం వేళ జైభీములు తెలియజేస్తున్నాం. ప్రధానంగా ఈ మాలలకు మేము సడన్గా ఇలా జిల్లాల కార్యక్రమం అన్నవారు నిన్న మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని ఈ రోస్టర్ విధానంలో మాల విద్యార్థులకు మాల ఉద్యోగులకు జరుగుతున్న అన్యాయంపై మొన్న సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో కానీ, నిన్న మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో కానీ, నేడు ఉద్యమాల కిల్లా సూర్యాపేట జిల్లా కేంద్రంలో కానీ మాల విద్యార్థులకు ఉద్యోగులకు జరుగుతున్న అన్యాయంపై ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ప్రధానంగా మన శాతవాహన యూనివర్సిటీలో కానీ అక్కడ మెడికల్ పోస్టులలో కానీ రోస్టర్ విధానంలో చూసుకుంటే మాలలకు ఒక పోస్టు, మాదిగలకు ఏడు పోస్టులు ఉన్నాయి శాతవాహన యూనివర్సిటీ పార్ట్ టైం ప్రొఫెసర్లలో. అలాగే రేపు telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉస్మానియా కానీ, మహాత్మా గాంధీ కానీ, పాలమూరు కానీ, అలాగే telangana యూనివర్సిటీ కానీ విశ్వవిద్యాలయ నోటిఫికేషన్ ఈ యొక్క ఎంట్రన్స్కు నోటి పరీక్షా తేదీలు ప్రకటించడం జరిగింది. ఈ విధంగా చూసుకుంటే ప్రతి యూనివర్సిటీలో ప్రతి డిపార్ట్మెంట్లో ఒక నలభై ఖాళీలు మాత్రమే ఉంటాయి. మాలలకు కేటాయించిన రోస్టర్ ఇరవై రెండో రోస్టరు, అలాగే మాదిగలకు ఏడో రోస్టర్ కేటాయించడం జరిగి ఏడో రోస్టర్ కేటాయించడం జరిగింది. అలాగే పదహారో రోస్టర్ కేటాయించడం జరిగింది. ఇవి అదే మాలలకు ఇరవై రెండో రోస్టర్ మహిళలకు రిజర్వ్డ్ చేయడం జరిగింది. ఒక్క మాల విద్యార్థినికి పురుషునికి రావాలంటే నలభై ఒకటో పోస్టు రావాలి, అంటే ప్రతి విభాగంలో నలభై పోస్టులు మాత్రమే ఉంటాయి. అంటే మాల విద్యార్థులు నేడు విశ్వవిద్యాలయ కేంద్రంలో అడుగుపెట్టే పరిస్థితి లేదు. కాబట్టి ఈ యొక్క Congress ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు వెంటనే స్పందించి మాల విద్యార్థులకు అన్యాయం జరగకుండా చూడాల్సిన బాధ్యత ఉంది. రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మాలలు Congress పార్టీకి దూరం కావద్దంటే వెంటనే Congress ప్రభుత్వం రేవంత్ రెడ్డి కానీ, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కానీ, Congress పార్టీలో ఉన్న మంత్రులు వివేక్ కానీ, అలాగే Congress ఎమ్మెల్యేలందరూ స్పందించి మాల విద్యార్థులు జరుగుతున్న అన్యాయంపై ఈ రోస్టర్ విధానంలో మార్పులు చేయాలా, లేకపోతే మాలలంతా Congress పార్టీకి తగిన గుణపాఠం చెప్పక తప్పదు. మీరు చూస్తూ చూస్తూ మాలలను ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. గత ఎన్నో ఏళ్ళుగా మాలలు ప్రతి ఉద్యమంలో కారంచేడు కానీ చుండూరు కానీ ప్రతి సంఘటనలో మాదిగలకు మాలలు అండగవరు. కారంచేడు సంఘటన కులోన్మాదలు ఎంతో చేసినా గన నేడు నలభై ఏళ్ళు పూర్తి చేసుకుంది కారంచేడు సంఘటన. ఆ కారంచేడు ఉద్యమానికి మాలలు ఒక మాదిగలకు అన్నదమ్ములుగా ఉండి అక్కడ అగ్రకులాల దాడుల నుంచి నరమేధానికి అన్నదమ్ములాగా కాపాడిర్రు మాదిగలని. అంటే మందకృష్ణ మాదిగకు మాలలు మొదటి నుంచి కూడా వెన్నుదండగా ఉండి ఎంఆర్పిఎస్ ఉద్యమానికి మాలలే అండగుర్రు. అదే మందకృష్ణ మాదిగ నువ్వు చేస్తున్నది ఏంది? మందకృష్ణ మాదిగ గారు నీకు మొదటి నుంచి కన్నా మాలలు అండగుర్రు.
కానీ నీ యొక్క వర్గీకరణకు మాలా ఉద్యోగులు కానీ ప్రొఫెసర్లు కానీ ఎక్కడ అడ్డు చెప్పలేదు. కానీ ఇక్కడ ఉన్న ప్రొఫెసర్లు కానీ మాదిగ మేధావులు కానీ మీరు చేసింది ఏంది? మాల విద్యార్థి కళ్ళల్లో కారం కొడతారా? మీకు రెండు రోస్టర్లు రివిజన్ అయితే మాకు మాత్రం ఒకటే రోస్టర్, ఇరవై రెండో రోస్టర్ మహిళలకు. ఇదంతా మాదిగ సమాజం అన్నదమ్ములారా, మీరు కానీ గ్రహించండి. మీ వర్గీకరణ కాదని మా ప్రొఫెసర్లు కానీ మా యొక్క ఇంటలెక్చువల్స్ కానీ ఎక్కడ మీకు వర్గీకరణ అడ్డు చెప్పలేదు. కానీ మీరు కావాలని ఈ రోస్టర్ విధానంలో మాల విద్యార్థులకు, మాల ఉద్యోగులకు, ప్రొఫెసర్లకు తీవ్ర అన్యాయం జరుగుతుంది. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మాల ఉద్యోగులారా మీరు స్పందించండి. మీరు ఉద్యోగాలు చేసుకుంటే మీరు మీ కుటుంబాలు సంతోషంగా ఉన్నారు. అదే క్రిమిలేయర్ విషయానికి వస్తే మీరు సపోర్ట్ చేస్తారు. ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న Congress మాల ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ క్రిమిలేయర్ విషయం తీసుకొచ్చేసరికనేమో అసెంబ్లీలో సపోర్ట్ కంట క్రిమిలేయర్ అసలు ఇది ఎత్తకూడని అంశం, ఇది వర్గీకరణ అని తీసుకొచ్చారు. క్రిమిలేయర్ అంటేనేమో మీకు మీ వారసత్వానికి ఇబ్బంది వస్తుంది, మీ యొక్క ప్రభుత్వ ఉద్యోగం కొట్టుకోవాలంటే వర్గీకరణ మాకు చాలా అడ్డంకి వస్తుంది ఈ రోస్టర్ విధానంలో. కాబట్టి కాబట్టి Congress ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు వెంటనే మేము మాల విద్యార్థులుగా, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి సంఘాల నాయకులుగా మేము ఒకటే మిమ్మల్ని వేడుకుంటున్నాం. సూర్యాపేట జిల్లా కేంద్రంగా ఈ ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లా కేంద్రాల్లో ఉద్యమాన్ని తీవ్రస్థాయి చేస్తాం. మాలలంతా ఐక్యం కట్టి రేపు ఎప్పుడు సుప్రీంకోర్టు తీర్పిచ్చింది ఆగస్టు ఒకటిన వర్గీకరణ చేసుకోవచ్చని రాష్ట్రాలకు అవకాశం కల్పించింది. ఆ రోజున ఈ మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక హెచ్చరిక హైదరాబాద్ కేంద్రంగా తెలియజేసే అవకాశంగా మా మాల సంఘాల జేఏసీ పెద్దలు ఒక నిర్ణయం తీసుకుంటారు. ఆ నిర్ణయానికి తగ్గట్టు ముప్పై మూడు జిల్లాలో ఉన్న మాల ఉద్యోగులు కానీ ప్రజలు కానీ విద్యార్థులు కానీ అంత సమాయత్తం చేసి హైదరాబాద్ కేంద్రంగా మళ్ళొక్కసారి స్తంభింపజేస్తాం. ఎందుకంటే మాల విద్యార్థులకు అన్యాయం జరుగుతుంది. మేము మాల మాదిగలకు ముప్పై ఏళ్ళు దొబ్బి తిన్నారు దొబ్బి తిన్నారు మాలలు అంటారుగా. అసలు షమీమ్ అఖ్తర్ కమిషన్లో ఏముందో రిపోర్ట్ ఇంతవరకు తేట తెల్లం చేయలేదు. అంటే Congress మంత్రులకి ఇవ్వలేదు, ఎమ్మెల్యేలకి ఇవ్వలేదు. ఆ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు, నల్గొండ జిల్లాలోనే ఉన్నావు నాయన. ఈ నల్గొండ జిల్లా సూర్యాపేట కేంద్రంగా ఉత్తమ్ కుమార్ రెడ్డిని అడుగుతున్నా నేను, ఒక నల్గొండ జిల్లా ముద్దు బిడ్డగా అడుగుతున్నా నేను, మీరు ఆ యొక్క షమీమ్ అఖ్తర్ కమిషన్లోని సభ్యులుగా ఉండి ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, జానారెడ్డి కానీ, కోమటిరెడ్డి వెంకరెడ్డి కానీ మీకు మాలల ఓట్లు అవసరం లేదా? ఒక్కసారి మీరు ఆలోచించాలా? ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, జానారెడ్డి, రఘువీర్ రెడ్డి, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు గానా మేము అడుగుతున్నాం, రెడ్ల ఎమ్మెల్యేలంతా మీ అధికారానికి మీరు మొత్తం అందలం ఎక్కి కూసుర్రు. మేము ఓట్లేస్తేనే ఈ రోజు నల్గొండ జిల్లాలోనే పదకొండు స్థానాలు వచ్చినాయి Congress కి, లేకపోతే లేదు. మాదిగలు బహిరంగంగానే మందకృష్ణ మాదిగ మీరు ఏ పార్టీలో అయినా ఉండండి, కానీ బీజేపీకి ఓటేయండి అని బహిరంగంగా సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో కానీ వివిధ సమావేశాల్లో కానీ బహిరంగంగా ప్రకటించిండు. మాలలు మేము Congress ఓటేయించినందుకు మా చెప్పుతో మేము కొట్టుకునే పరిస్థితులు వచ్చినాయి. మా మేధావులు ఇప్పుడైనా కనువిప్పు కలగాల.
మేధావులంతా బయటకు వచ్చి మా యొక్క మాల సంఘాల జేఏసీకి కానీ మాల విద్యార్థులకు కానీ మీరంతా మాట్లాడాలా? వివిధ యూనివర్సిటీలో ఉన్న ప్రొఫెసర్లు మీ పదవులు మీరు బాగానే తీసుకుంటారా? పోయి వీసీలు అయితే ఒక పదవి పోగానే ఆ పదవుల్లో తీసుకుంటారు, ఇలా తీసుకుంటారు. కానీ మాలలకు అన్యాయం జరుగుతుంటే గొంతిప్పట్లేరు. మీరు ఎవరెవరో మీకు ఎరికే యూనివర్సిటీ వీసీలుగా ఉద్యమనాల చైర్మన్లుగా ఉంటుర్రు. కానీ మాల జాతికి ఒక అన్యాయం జరుగుతుంటే మీరు మాట్లాడట్లేరు. మీ మౌనం వీడి మా జాతి అంటే మీరు ఉండాలా, మిమ్మల్ని కనురెప్పగా కాపాడుకుంటాం, మీ పదవులకు మేము అండగా ఉంటాం. మాల ఎమ్మెల్యేలు కానీ మీరు స్పందించాలా? మీ జా మా జాతి ఏందో వివేకానంద ఆధ్వర్యంలో డిసెంబర్ ఒకటో తారీఖున మాలల సింహ గర్జనతోటి తేటతెల్లం అయిపోయింది. అసలు దేశవ్యాప్తంగా అటువంటి సభ పరేడ్ గ్రౌండ్లో జరగలే. హైదరాబాద్ మొత్తం స్తంభింపజేసినాం. అక్కడ మందాల భాస్కర్ అన్న అందరినీ కోఆర్డినేషన్ చేసి విద్యార్థులంతా ఐక్యం చేసి వేలాదిగా తరలించారు. ఆ రోజు నల్గొండ జిల్లా కేంద్రంగా తాళ్లపల్లి రవణ వేలాది బస్సులుగా తరలి వచ్చి ఆ రోజు సింహగర్జన విజయవంతం చేసినాం. అలాగే మేము చివరగా చెప్పేది ఏంటంటే Congress ప్రభుత్వానికి చెప్పుకుంటా పోతే మా యొక్క ఆవేదన చాలా ఉంది. ఈ యొక్క మేము ప్రధానంగా ఇక్కడ సూర్యాపేట జిల్లా కేంద్రంగా మేము చేసింది ప్రెస్ మీట్ ఏంటంటే ఇక్కడ జిల్లా స్థానిక ఎమ్మెల్యే జగదీష్ రెడ్డిని కోరుతున్నాం. బీఆర్ఎస్ లో ఉన్నా, బీజేపీలో ఉన్నా, Congress లో ఉన్నా, సిపిఐ కానీ, సిపిఎం కానీ, ఎంఐఎం కానీ Congress నాయకులారా మాకు అండగా ఉండండి. ఇది మాది న్యాయమైన పోరాటం. మీకు ప్రతి ఉద్యమంలో మాలలు అండగా ఉంటాం. కాబట్టి మీరు గన మా మాలలకు జరిగిన roster విధానంలో ఈ విధానంలో సవరించాలా? మందకృష్ణ మా దగ్గర యొక్క సూర్యాపేట జిల్లా కేంద్రంగా అడుగుతున్నాం. అన్న మందకృష్ణ అన్న, మీకు అంత వర్గీకరణ సాధించడం అన్న, ఈ roster విధానంలో కన్నా మా మార్పుకు మీరు సహకరించాలా? అంతా కలిసి పోరాటాలు చేయాలా? రాజ్యాంగ రాజ్యాధికారానికే మనం అంతా కావాలా? నువ్వు ఇదైనా Congress ప్రభుత్వం కానీ ఎమ్మెల్యేలు కానీ ఇప్పటికైనా గుర్తించి ఈ roster విధానంలో మార్పులు చేసి మాల విద్యార్థులకు అండగా ఉండాల్సిందిగా కోరుతున్నాం. జై భీమ్, జై మాల, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.